గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. ఈరోజు మనకు ఆరోగ్య సమస్యలు అనేది ఎలా వస్తాయి, ఆ సమస్యలను ఏ విధంగా తొలగించుకోవాలి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. మనిషి పుట్టిన దగ్గర నుండి వారు ఉన్న వాతావరణం, వారు పెరిగే విధానం, తీసుకునే ఆహారం, చేసే పనులు, అలవాట్లు, వీటిపైన ఆధారపడి వారికి వయసు పెరిగే కొద్దీ ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఆరోగ్య సమస్యలు మనకు తెలియకుండానే మన శరీరం లోపల పుట్టి, మనకు తెలియకుండానే పెరిగి, మనకు తెలియకుండానే పెద్దదై, మనకు తెలిసేసరికి కొన్ని సమస్యలు కంట్రోల్ చేయగలిగిన పరిస్థితుల్లో ఉంటాయి. కొన్ని సమస్యలు కంట్రోల్ చేయలేని పరిస్థితుల్లో ఉంటాయి. మనకు ఏదైతే అందుబాటులో మనకు అనుకూలంగా ఉన్నదో ఆ పరిష్కారాన్ని మాత్రమే మనం వెతుకుతూ ఉంటాం మరియు దాన్ని పాటిస్తూ ఉంటాం. కానీ ఏ సమస్యకైనా సరే, అది శారీరక సమస్య కావచ్చు, లేదా ఆర్థిక సమస్య కావచ్చు, లేదా ఎమోషనల్ ప్రాబ్లం కావచ్చు, ఏ సమస్యకైనా సరే మనం ఆ సమస్యను కంట్రోల్ చేయటంతో పాటు ఆ సమస్యను వేర్ల నుంచి పూర్తిగా తొలగిస్తేనే ఆ సమస్య నుండి మనం పూర్తిగా బయటపడినట్లు అవుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, మనిషి శరీరంలో సుమారు 37 ట్రిలియన్ మూల కణాలు ఉంటాయి. ప్రతి కణం ఒక చిన్న ప్రపంచం లాంటిది. ఆ మూల కణాలే మన శరీరంలోని అన్ని అవయవాలు, రక్తం, చర్మం, గుండె, మెదడు అన్నింటినీ నిర్మిస్తాయి. మూలకణం ఆరోగ్యంగా ఉంటే మనిషి ఆరోగ్యంగా ఉంటారు. మూలకణం బలహీనమైతే మనిషి బలహీనమవుతాడు. అందుకే నేను చెప్తున్నాను, శరీరాన్ని కాదు మూలకణాలని ఆరోగ్యంగా ఉంచండి. మనలో చాలామంది అనుకుంటాం, నాకు బీపీ వచ్చింది, ట్యాబ్లెట్స్ వేసుకుంటాను, డయాబెటీస్ వచ్చింది, ట్యాబ్లెట్స్ వేసుకుంటాను, స్కిన్ ప్రాబ్లం వచ్చింది, క్రీమ్స్ వాడతాను. కానీ ఇది శరీరానికి మాత్రమే చికిత్స, మూలానికి కాదు. మూలం ఎక్కడంటే మూల కణాల్లో. మూల కణాలు బలహీనమయ్యాయి అంటే రోగం వస్తుంది. మూల కణాలు దెబ్బతిన్నాయి అంటే శరీరం సరిగ్గా పనిచేయదు. మూల కణాలు చనిపోతే శక్తి, ఉత్సాహం తగ్గిపోతాయి. ప్రతిరోజు మనం తినే ఆహారం, గాలి, నీరు, స్ట్రెస్, నిద్ర లేకపోవటం, ఇవన్నీ మూలకణాల ప్రభావంపై చూపుతాయి. ఆ మూలకణాలను మళ్ళీ ఆరోగ్యంగా చేయడమే అసలు పరిష్కారం. ఇదే సూత్రం మీద తయారైంది Cure-Cell. ఇది సాధారణ సప్లిమెంట్ కాదు, ఇది స్టెమ్ సెల్ న్యూట్రిషన్ ఫార్ములా.
అంటే మూలకణాలకు ఆహారం. మందులు రోగాన్ని అణచివేస్తాయి. కానీ Cure-Cell మూలకణాలకు జీవం ఇస్తుంది. ఇది మన శరీరంలోని స్టెమ్ సెల్స్ను యాక్టివేట్ చేసి పాత దెబ్బతిన్న మూలకణాలను కొత్త కణాలతో రీప్లేస్ చేస్తుంది. దీనివల్ల శక్తి పెరుగుతుంది, రక్త ప్రసరణ పెరుగుతుంది, బ్రెయిన్ ఫంక్షన్స్ బలపడతాయి, నిద్ర సరిగ్గా వస్తుంది, శ్వాస సులభంగా అవుతుంది, కంటి చూపు మెరుగవుతుంది, జాయింట్ పెయిన్స్ తగ్గుతుంది, చర్మం కాంతివంతంగా మారుతుంది. ఇలా శరీరానికి మందు కాదు, మూలానికి పోషణ. మన శరీరంలోని ప్రతిరోజు మిలియన్ల మూలకణాలు చనిపోతాయి మరియు కొత్త మూలకణాలు పుడతాయి. కానీ వయసు పెరిగే కొద్దీ ఆ రీజనరేషన్ తగ్గిపోతుంది. అక్కడే మన ఆరోగ్య సమస్యలు మొదలవుతాయి. Cure-Cell అనేది ప్రీమియం ఉత్పత్తి. ఈ ఉత్పత్తిలో chlorella, coenzyme Q10, natural apple stem, grape stem, minerals, vitamins, antioxidants ఇవన్నీ కలిపిన ప్రోడక్ట్. మన కణాల పునర్జన్మ ప్రక్రియను వేగవంతం చేస్తాయి. దీన్ని రీసెర్చ్ చేయడానికి యుఎస్ఏ, జపాన్, కొరియా వంటి దేశాల్లో అద్భుతమైన ఫలితాలు నమోదయ్యాయి. ఇది సైన్స్ మరియు నేచర్ కలయిక. Cure-Cell వాడిన వారు ఏం చెప్తున్నారో చూడండి. నాకు 53 ఏళ్ళుగా ఉన్న చర్మ సమస్య 6 రోజుల్లో తగ్గటం మొదలైంది అని 86 ఏళ్ల వృద్ధుడు చెప్పారు. శ్వాస సమస్యతో బాధపడిన ఒక గృహిణి ఇప్పుడు సులభంగా ఊపిరి పీలుస్తుంది. ఇవి కేవలం వాస్తవ కథలు కాదు, ఇవి మూలకణాల స్థాయిలో మార్పు సాక్ష్యాలు. ఇవి కేవలం టెస్టిమోనియల్స్ కాదు, ఇవి సెల్ లెవెల్స్ హీలింగ్ ప్రూఫ్స్. ఆరోగ్యం అంటే కేవలం రోగం లేకపోవడం కాదు, శక్తి, ప్రశాంతత, ఆనందం కలిసి ఉండటం. మనలో ప్రతి ఒక్కరూ ఇప్పుడు నిర్ణయం తీసుకోవాలి. శరీరాన్ని కాదు, మూలకణాలను ఆరోగ్యంగా ఉంచాలి. మూలాన్ని సరిచేయాలి. ఎందుకంటే మూలం సరిగ్గా ఉంటే ఆరోగ్యం వస్తుంది, సంపద వస్తుంది, ఆనందం వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు షేర్ చేయండి. ఎందుకంటే ఒక షేర్ ఎవరో ఒకరి జీవితాన్ని మార్చగలదు. మందులు కాదు, మూలం సరిచేయాలి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.